హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మా మామయ్య వాళ్ళ ఇంట్లో హాఫ్ sarry function అయిందండి. ఆ ఫంక్షన్కి వెళ్ళి ఇప్పుడే ఇంటికి వచ్చాం. ఇదిగో ఫంక్షన్ ఏర్పాట్లు, సింహాసనం, అమ్మాయి కూడా ఇక్కడ రెడీ. అమ్మాయితో పాటు అమ్మను కూడా సింహాసనంలో కూర్చోబెట్టారు. ఇది మన సంప్రదాయం కదా. అదిగో పెద్దవాళ్ళందరూ వచ్చి అక్షింతలు వేస్తున్నారు అమ్మాయికి. వాళ్ళు అమ్మ నాన్న, అమ్మాయి అమ్మ నాన్న, వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట.
రావమ్మ సుహాసిని, రావమ్మ సుభాషిణి, రావమ్మ సులోచని, రావమ్మ సౌదామిని, దివిలో బంగారు బాలామణి, దిగిరా మబ్బుల మీనాలని, తొణికే సొగసులు చూడాలని, అరవిచ్చిన కన్నుల వన్నెల వెన్నెల పున్నమి గనులవని.
పిల్ల శివకాశి సరుకి పిల్ల ఎవరిది, ఎవరిది? అల్లరి చేష్టల అమ్మాడి, ఆటల్లో గెలిచే కిల్లాడి, జింకల చెంగున చిందాడి, జోరుగా వచ్చేస్తుంది ఎవరిది, ఎవరిది?
ఈ అమ్మాయి అమ్మ తరఫు బంధువులు వీళ్ళందరూ కూడా చూస్తున్నారా? అమ్మాయి అమ్మమ్మ, తాతగారు, పెద్దమ్మ, పెద్దనాన్న, అక్కలు, చూసారా బంధుగణాన్ని?
మనసు అయిపోతంది అడికేது మామ నడికి మత్తల టం టం. சிரிப்போயில மின்னல் அடிக்குது ஆசை பொண்ணுக்கு அச்சல டம்.
బంధువులందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉండగా ఓ పక్క రోలు రోకలి రెడీ, చిమ్మిలి దంచుతున్నారు. చూసారా? పెద్ద ముత్తైదువులందరూ కలిసి అమ్మాయిని ఆశీర్వదిస్తూ పాట పాడుతూ చక్కగా చిమ్మిలి దంచుతున్నారు.
மனசு అయిపోతంది அடிக்குது மாమ நடிக்கு மத்தல டம் டம். சிரிப்போயில மின்னல் அடிக்குது ஆசை பொண்ணுக்கு.